జాగ్రత్తగా ఉండి దూరం ఉండి కాల్చాలి ఫ్రెండ్స్, లేదంటే ఆయిల్ పైన పడితే ఇంకంతే. Hi guys, welcome back to our YouTube channel. So ఇవాళ నేను గులాబ్ జామున్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. Let's go. So guys, oil పోసేసుకుంటున్నాను pan పైన. అండ్ ఇక్కడ ఈ స్టవ్లో వాటర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నాను. బెల్లం. సో గాయస్, ఇప్పుడు ఆయిల్లో బాల్స్ చేసుకున్నాము కదా, ఇప్పుడు వాటిని పెట్టేసుకొని ఇటు పక్కనేమో బెల్లం పాకం చేసుకొని. సో గైస్, ఇది సెకండ్ టైం. గాయస్, స్పూన్ పెట్టకుండా ఇలా మెల్లిగా తిప్పాలి. స్పూన్ పెడితే పిండి కాబట్టి అవి తెగిపోవచ్చు. సో ఇలా మెల్లిగా కలపాలి. అండ్ ఇది ఇక్కడ బాయిల్ అవుతుంది. గైస్, గులాబ్ జామ్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి షిఫ్ట్ చేస్తున్నాను. జాగ్రత్తగా ఉండి దూరం ఉండి కాల్చాలి ఫ్రెండ్స్, లేదంటే ఆయిల్ పైన పడితే ఇంకంతే.
వచ్చిందండి వయ్యారి.
మనం గులాబ్ జామ్స్ అయితే ఫ్రై చేసుకున్నాం. మనం ఇలాచీని దంచుకోవాలి. ఇప్పుడు ఇది దంచుకొని మన పాకంలోకి వేసేసుకోవాలి. సో మనం దంచి పెట్టుకున్న ఇలాచి పౌడర్ని పాకంలోకి వేసుకోవాలి. ఇది వేసుకుంటే యూజ్ ఏంటిదంటే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది వేసుకున్న తర్వాత ఇది రెడీ అయిపోయిన తర్వాత పాకము ఈ గులాబ్ జామున్స్ని ఇందులో షిఫ్ట్ చేసుకొని మెక్కడమే. సో గాయస్, ఇప్పుడు అయితే వేసేసుకుంటున్నాం మనం గులాబ్ జామ్స్ని. వేసేసుకుంటున్నమ్మటే చూసారా ఫ్రెండ్స్ ఎలా కలర్ మారుతుందో. జాగ్రత్తగా వేయాలి ఫ్రెండ్స్. పైన నుంచి వేస్తే ఏమంటే ఈ వేడి నీళ్ళు మీ పైన పడుతుంది. సో జాగ్రత్తగా వేయాలి వేసేటప్పుడు. ఇప్పుడు కలిపి. Bye guys, like, share and subscribe. Bye.